ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీనివాస గద్యంలోని నాలుగో పాదం నాథముఖ బోధనిధి వీధ గుణ సాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణవంశం వశం వద పరమ పురుష కృపాపూర హిభ్రమద తుంగ శృంగ గలద్ఘ ఘన గలద్గగన గంగా సమాలింగితస్య. నాథ నాదముని ముఖ మొదలైన బోధనిధి జ్ఞానానికి పెన్నిధి లాంటి గురువులు వీధి సమూహంలో గుణసాభరణ మంచి గుణాలనే ఆభరణాలు కలిగిన సత్వనిధి సత్వ గుణానికి నిధి, తత్వని తత్వజ్ఞానానిధి, భక్తి గుణపూర్ణ భక్తితోనూ ఇంకా అనేక మంచి మంచి గుణాలతోనూ నేను వారి శ్రీశైల పూర్ణ శ్రీశైల పూర్ణ ఆచార్యులు గుణ సద్గుణాలకు వశం వద లొంగిపోయిన పరమ పురుష పురుషుల్లో ఉత్తమమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి చెందిన కృపాపూర దయన ప్రవాహమేనా ఇది అనే విభ్రమ మధ గొప్ప భ్రమను కలిగించే తుంగ శృంగ ఎత్తైన పర్వశకం గలత్ ప్రవహించేది అయిన గగన గంగా ఆకాశ గంగా అనంతో సమాలింగతస్య చుట్టుకోబడి ఉన్నది. నాథమునులతో మొదలవుతుంది ఆచార్య పరంపర. ఈ పరంపరలో ఎందరో మహానుభావులు ఉన్నారు. అలా మొదలైన గురు పరంపరలో జ్ఞాన సంపన్నులు శ్రేష్ఠులు ఉత్తమ గుణాలతో ప్రకాశించేవారు, గొప్ప సౌమ్యులు, పరభక్తులు, గుణ సంపన్నులైన ఒక మహనీయులు ఉన్నారు. వారి పేరు శ్రీశైలపూర్ణులు. వారు ఎంతటి మహిమ కలవారంటే వారి గుణాలకు సాక్షాత్ వెంకటేశ్వర వారి పరివశులై వారికి వశమైపోయారట. అలా కరిగిపోయిన పరమపురుషుడు దయ ఇలా ప్రవహించిందా అన్నట్లు ఉంది. వెంకటాచలంపై జాలువారుతున్న ఆకాశగంగ అలా ఎత్తైన పర్వత శిఖరము నుండి ప్రవహించే ఆకాశగంగా నదితో కూడిన ఉన్నత పర్వతం ఇది. విశేష శ్రీశైలపూర్ణులకు తిరుమల నంబని పేరు. ఒకసారి శ్రీరామానుజులు తిరుమలకు వచ్చారు. అప్పుడు శ్రీశైలపూర్ణులే స్వయంగా ఎదురు వచ్చి శ్రీరామానుజులకు స్వాగతాన్ని పలికారట. అప్పుడు శ్రీరామానుజులు, అయ్యో మీరు వచ్చారేమిటి, ఎవరైనా చిన్నవాళ్ళని పంపకపోయారా అని అన్నారట. అప్పుడు శ్రీశైలపూర్ణులు, ఇక్కడ నాకంటే చిన్నవారు ఎవరు నాకు కనిపించలేదు స్వామి అని అన్నారట. ఇది వారి సత్వగుణ సంపన్నత. వారు ఎంతటి స్వామిలో ఈ వృత్తాంతం తెలియజేస్తుంది. వెంకటాచల ఇతిహాసమాల సాంప్రదాయ చిత్ర గ్రంథాల్లో మరో కథ ఉంది.
శ్రీశైలపూర్ణులు పాపనాశన తీర్థం నుండి ప్రతిదినం శ్రీ వెంకటేశ్వరుని అభిషేకం కోసం తీర్థాన్ని తీసుకుని వస్తూ ఉంటారు. వారు చేసే కైంకర్యాన్ని అందరికీ తెలియజేయాలని శ్రీ వెంకటేశ్వరుడే తానే బయలుదేరి ఒక వేటగాడి వేషంలో వెళ్ళి వేషంలో విల్లు బాణాలు పట్టుకుని తనకు దాహంగా ఉందని కొంచెం తీర్థం ఇవ్వమని శ్రీశైలపూర్ణులను అడిగాడు. శ్రీ వెంకటేశ్వరుని ఆరాధన కోసం తీసుకుని వెళ్తున్న దివ్య తీర్థాన్ని మానవుల కోసం ఉపయోగించాలన్నారు శ్రీశైలపూర్ణులు. భగవానుడు వెనక వస్తూ బాణం వేసి నీటి కుండకు రంధ్రం చేసి నీరు తాగేశాడు. శ్రీశైలపూర్ణులు ఈ సంగతిని మొదట గమనించారు. హరినామ స్మరణ చేస్తూ నడుస్తున్నారు. క్రమంగా కుండ తెలుగ ఆవటాన్ని బట్టి తెలుసుకున్నారు. బాధపడి ఆ వేటగాడు నిందించారు కూడా. అప్పుడు ఆ వేటగాడు శ్రీశైలపూర్ణులను ఆకాశంగా తీర్థం తీసుకుని వెళ్ళి ఒక గడ్డిపూసతో కొండ కొమ్మను కొట్టి ఆ కొండ శిఖరమును మిక్కిలి వేగంగా ఉబికి వస్తున్న అతి నిమ్మలమైన ఆకాశంగా ప్రవాహం చూపించి, తాత, ఇది ఆకాశగంగా నది, భగవంతుడికి చాలా ప్రియమైంది, ఇప్పటి నుంచి ఈ తీర్థాన్నే ప్రతిదినం తీసుకువెళ్ళండి అని చెప్పి మాయమయ్యాట. అలాగే శ్రీశైలపురంలో ఆనాటి నుండి ఆకాశగంగ తీర్థాన్ని శ్రీ వెంకటేశ్వరుని అభిషేకం కోసం తీసుకెళ్లేవారు. వారు భక్తి అంతటిది. స్వస్తి. జయ శ్రీకాంతాయ కళ్యాణ దేన దేతినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి. జయ శ్రీ మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.